మన వాళ్ళు చాలామంది అనుకోవచ్చు, అయ్యి బాబోయ్ మా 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 చుట్టుపక్కల భయంకరులైన మనుషులు ఉన్నారండి, భయంకరమైన మనుషులు ఉన్నారండి, వాళ్ళ మధ్యలో నేను ఎలా ఉండాలో అర్థం కావటం లేదు. త్రాగుబోతులండి, తిట్టుబోతులండి, పనికి మాలినటువంటి వారండి. నిన్ను చూడగానే నిన్ను చూడగానే కుక్క తోక ఊపినట్లు అర్థమవుతుందా? నిన్ను చూడగానే వారి గుండెల్లో భయం పుట్టిస్తాను, వారి మధ్యలో నీకు నెమ్మదినిస్తాను, వారి నోటి మాటల ద్వారా నీకు ఏ హానిని ఏ గాయమును నిన్ను కలుగు చెయ్యను. ప్రళయం వచ్చినా భయపడకుండా ఉంటావు. హల్లెలూయా చెప్పగలరా? కాకపోతే నువ్వు చేయాల్సిందేంటి తెలుసా? సరిహద్దురాలతో నిబంధన చేసుకో. ఏంటది? ఏమన్నాడు? సరిహద్దు రాళ్లతో ఒక నిబంధన చేసుకో. నీ ఇష్టం వచ్చినట్లు. సరిహద్దులంటే నాలుగు పక్కల నాలుగు హద్దులు ఉన్నాయి. ఒక క్రైస్తవునికి హద్దులు ఉన్నాయి. హద్దు మీరి వెళితే గాయాలు పాలవుతావు. హద్దు మీరితే ఆ ఆ యొక్క మృగాలే నిన్ను చీల్చి పడేస్తాయి. హద్దు మీరితే నీ జీవితం స్మాష్ అయిపోయింది. అర్థమవుతుందా? నువ్వు చేసుకోవాల్సిన నిబంధన సరిహద్దు రాళ్లతో ఒక నిబంధన చేసుకోవాలి. అర్థమవుతుందా? సరిహద్దు, నా హద్దులో నేను ఉండాలి. అర్థమవుతుందా? ప్రతి వాగ్దానమునకు షరతులున్నాయి. నువ్వు ఎప్పుడైతే హద్దులు దాటి వెళ్తావో ఆ మృగాలు నిన్ను చీల్చి పడేస్తాయి.